సూపర్ హిట్ చేసేదాని కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, స్థానిక శాసనసభ్యులు సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో కళ్యాణం నియోజకవర్గంలోని ఐదు మండలాలు మున్సిపాలిటీ లీడర్లందరూ కూడా ఐదు రోజుల నుండి బాగా శ్రమించి జిల్లాలోనే కళ్యాణంలోనే నంబర్ వన్ అనే స్థాయికి ప్రజలు తరలి వెళ్ళిపోవడము చాలా సంతోష సంతోషము. ఎందుకంటే దాదాపు ఇరవై ఐదు వేల నుండి ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేల దాకా కళ్యాణంలోనే అనంతపురం ఉమ్మడి జిల్లాలోనే టాప్గా పోవడం జరిగింది. అందుకే లీడర్లకి, నాయకులకి, కార్యకర్తలకి, వచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఆ సమావేశంలో కూడా చంద్రబాబు నాయుడు గారు BTP ప్రాజెక్టు ఫోకస్ పెడతాం ఈ సంవత్సరంలో అన్నప్పుడు మా కల నెరవేరుతుందని ఆశిస్తూ, మా ఎమ్మెల్యే గారు కూడా ప్రభుత్వం నిధులు కొంచెం ఆలస్యమైనా పర్వాలేదు అని ఆలస్యమైనా కానీ నేను ఇచ్చిన మాట నిలబెట్టుకొని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో పనులు జరపడం, ఇవన్నీ కూడా మా సీఎం దృష్టికి తీసుకుపోయి ఈ సంవత్సరంలోనే ఈ సంవత్సరం ఆ లాస్ట్ లోపల భైరవాని తిప్పుకు నీళ్ళు ఇచ్చేదానికి కృషి చేస్తారని ఆశిస్తూ ప్రజలందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను.